హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఈరోజు తీసిన వీడియో అనమాట. సండే వస్తేనే నేను హర్షి పాప ఖాళీగా ఉంటాము. ఇక ఉదయాన్నే హర్షిత కూడా నిద్ర అయితే లేచింది. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అలా అవుతుంది. మా ఆయన అయితే పొద్దున కొన్ని మొక్కలకైతే నీళ్ళు పెట్టేసి ఈరోజు కొంచెం అంటే నిన్న కొరవ పని అయితే ఉండింది, తనైతే వెళ్ళాడనమాట. ఇంకా పనికి వెళ్తున్నాడు కదా ఎలాగో, నేనైతే అన్నం కూరలు ఇవన్నీ చికెన్ కర్రీ చేశాను. సపరేట్గా వంకాయ ఎండు చేపల కర్రీ చేశాను. రెండు రకాల కూరలు అయితే చేశాను అనమాట. ఇక ఆయనకైతే బాక్స్ పెట్టిచ్చేసాను, ఆయన అయితే వెళ్ళిపోయాడు. ఇక నేను హర్షి పాప అయితే ఇక నా గార్డెన్లోకి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే చూడండి మన గార్డెన్లో మొక్కలు అంటే వారం క్రితం వేసిన మొక్కలు ఎలా ఉన్నాయో, తర్వాత త్రీ డేస్ ఆగిన తర్వాత రెండు రకాల పెరుగు తోటకూర సీడ్స్ అయితే వేసాను కదా, అవి కూడా అయితే చూపిస్తాను. ముందు వేసినవి, అలాగే అమ్మో ఇవాళకి నాలుగు ఐదు రోజుల క్రితం వేసిన సీడ్స్ కూడా ఎలా వచ్చినాయో, మొక్కలు అసలు వచ్చినాయా రావా రాలేదా, వస్తే ఎన్ని రకాల ఆకుకూరలు వేసాము, అలాగే వంకాయ మొక్కలు ఎలా ఉన్నాయో ఇవన్నీ ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. మాకున్న ఈ తక్కువ ప్లేస్లో పిచ్చి మొక్కలు ఇవన్నీ మొలుసుంటాయి అనమాట. అలాంటిది ఈ సంవత్సరం అసలు వేస్తానా లేదా మొక్కలు అనుకున్నాను. ఎందుకంటే మనకి సమ్మర్ కూడా దగ్గరలో ఉందనమాట. ఇదిగండి ముందైతే ఇదైతే వినండి, ఇక్కడైతే చూడండి. మొన్న ఒక నాలుగు రోజుల క్రితం అయితే వేసాను కదా, ఇక్కడ అంటే ఇవాళకి ఐదు రోజులు అవుతుందిలేండి. ఎర్ర పెరుగు తోటకూర అనమాట. ఇదే ఫస్ట్ టైము ఈ ఎర్ర పెరుగు తోటకూర వేయటం అనమాట. సీడ్స్ విత్తనాలు అయితే చాలా బాగా మొక్కలైతే వచ్చినాయి అనమాట. విత్తనాలు మంచిగా ఇస్తారు మా ఊర్లో అయితే. అంటే చుట్టుపక్కల పొలాలు ఎక్కువ వేస్తారు కదా, అందుకే సీడ్స్ అయితే ఇక్కడే ఒంగోలు కూడా వెళ్ళాల్సిన పని లేదు. కాకపోతే నేను ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఇక్కడ దొరకనప్పుడు అక్కడైతే కొన్ని అయితే తీసుకుంటాను అనమాట. కానీ ఆల్మోస్ట్ ఈ చుట్టుపక్కల పొలాల్లో వాళ్ళకి ఇక్కడ కేజీలు బస్తాల లెక్కలో అమ్ముతారు. పది రూపాయల కాడ నుంచి బస్తాల దాకా అయితే అమ్ముతారనమాట. అంత తక్కువ రేట్లో రీజనబుల్ మొ విత్తనాలు అయితే చాలా బాగుంటాయి. వేసినవి వేసినట్టే మనకి మూడు రోజులకల్లా మొలుస్తాయి అనమాట. చూస్తారు కదా ఎర్ర పెరుగు తోటకూర అయితే వచ్చినాయి. అలాగే పాలకూర కూడా విత్తనాలు బాగా వచ్చినాయి అనమాట. ఇక్కడైతే బీరకాయ మొక్కలు కూడా రెండు రెండు ఆకులు వచ్చేసినాయి కదా. ఇది వచ్చేసి చిక్కుడు మొక్క అనమాట. చిక్కుడు విత్తనాలు కూడా వేసాము, ఒక నాలుగైదు వచ్చినాయి పది రూపాయలకి. ఇంకో సైడ్ అను ఇక్కడైతే వేసాం అనమాట. పందిరి చిక్కుడు అనమాట. అది చాలా బాగుంటుందని ఈసారి ఫస్ట్ టైం అవి కూడా వేయటం నేను. పందిరి చిక్కుడు అయితే అంతకుముందు కూడా వేయలేదు. అంటే అప్పుడు మాకు కరచ్చు అంటే ఆ మండలు ఎదురు మండలు తడికలు అయితే లేవన్నమాట. ఈసారి అయితే ఉన్నాయి కదా, అలా తడికలకి అల్లిద్దామని బీరకాయ మొక్కలు అలాగే చిక్కుడు మొక్కలు అయితే వేసాను. పందిరి చిక్కుడు బాగా అల్లుకుంటుంది, అలాగే చాటుగా కూడా ఉంటుందిలే. తీగలకి అల్లిచ్చేస్తే అంటే తడికలకి అల్లిస్తే అనుకున్నాను అని అవి అయితే వేసాను అనమాట. ఇక్కడైతే చూసారా వంకాయ మొక్కలు బాగున్నాయి, అలాగే పాలకూర, అలాగే ఇవి వచ్చేసి గోంగూర కదా. గోంగూర అయితే కొద్దిగా ఉన్నాయి అనమాట. ఒక వంద గ్రాములు సీడ్స్ అయితే ఉంటే ఇక్కడ అలా చల్లేసాను. పలసంగా చల్లితేనే విత్తనాలు బాగా వస్తాయి.
అవైతే మొక్కలైతే వారం క్రితం ఆల్మోస్ట్ అయిపోయినాయి కాబట్టి మొక్కలైతే ఒక నాలుగైదు ఆకులైతే వేసుకొని అవి వస్తూ ఉన్నాయి అనమాట. అంటే ఎదుగుతూ ఉన్నాయి. ఇక్కడైతే గ్రీన్ పెరుగు తోటకూర అంటే ఎర్ర పెరుగు తోటకూర సీడ్స్తో పాటు ఇవి కూడా అయితే వేసాను కదా, చాలా బాగా మూడో రోజుకెల్లా ఇవి త్వరగా వచ్చేసినాయి అనమాట. ఎర్ర పెరుగు తోటకూర వచ్చేసి నాలుగో రోజు వచ్చినాయి అనమాట. దానికి దీనికి ఒక్క రోజు తేడా. గ్రీన్ పెరుగు తోటకూర అయితే చాలా మూడో రోజుకెల్లా వచ్చేసినాయి అనమాట త్వరగానే. ఈసారి ఫస్ట్ టైం అనమాట నేను ఎర్ర తోటకూర చాలా బాగుంటుంది టేస్ట్. అవి కూడా ఒకసారి ట్రై చేద్దాంలే మన గార్డెన్లో అనుకున్నాను. ఇక్కడైతే ఇదిగండి, ఇది వచ్చేసి మా ఇంటి వెనకాల పరంట వైపు అనమాట. ఈ కోళ్ళు ఇలాంటివి ఏమి రాకుండా అంటే మొక్కలు వేసాం కదా ఆకుకూరకు సంబంధించింది, కానీ ఈ కోళ్ళు ఇవన్నీ మా వెనక బజార్ నుంచి వస్తాయి అనమాట ఇటువైపు నుంచి. ఇక వచ్చినా కూడా అవి తరవటానికైతే నాకైతే కుదరదు. నేను వచ్చేసి ఎక్కువ శాతం ఇంటి ముందే ఉంటాను కాబట్టి ఈ బ్యాక్ సైడ్ నుంచి వచ్చేసినాయి అనుకోండి ఇవన్నీ తినేస్తాయి అనమాట. అందులో ఆకుకూరకు సంబంధించినవి ఇలా గ్రీన్గా కనిపిస్తే అవి కోళ్ళు అయితే ఖచ్చితంగా అయితే తినేస్తాయి. అలాగే అటువైపు ఏంటంటే కర్ర ఇవన్నీ కట్టలేదు, కర్రలతోటి కట్టున్నాము. కుక్కలు కూడా వస్తాయి అనమాట. అందుకే వల అయితే కట్టాడు, చూశారు కదా వల అయితే కట్టాడు అనమాట. అందులో వల కూడా కడితే మనకి సేఫ్టీగా కూడా ఉంటుందిలేండి. ఏదన్నా పాములు అలాంటివి కూడా అంటే చిన్న చిన్న పాములు అయితే తిరుగుతూ ఉంటాయి అనమాట. అలానే ఈ రోజైతే తిరగవు, ఎప్పుడో ఒక్కసారి ఈ ఉడసార్లు పాములు అలాంటివి అయితే తిరుగుతాయి. అందులో ఇప్పుడు ఇంటి చుట్టూ కొద్దిగా కూడా ప్లేస్ అనేది ఉంచకుండా మా ఇంటి చుట్టూ ఈ మొక్కలు వేసాము. అరటి మొక్కలు అలాగే పూల మొక్కలు ఇవన్నీ ఉన్నాయి. గ్రీనరీగా ఉంటుందన్నమాట. ఇంకేదన్నా పాములు ఇలాంటివన్నీ రాకుండా మా ఆయనైతే చుట్టూ వల అయితే కట్టేశాడు. వల కడితేనే సేఫ్టీగా ఉంటుందిలేండి. పల్లెటూరు కదా, ఎంతైనా పల్లెటూరులో ఏంటంటే ఈ పాములు ఇలాంటివన్నీ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడో ఒకసారి, అలానే డైలీ ఉండవు. మాకు కూడా అలవాటు అయిపోయిందిలేండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పుట్టిన కాడ నుంచి ఇలాగే పల్లెటూరులోనే ఉంటాం కాబట్టి మాకు కొంచెం అంత భయం అయితే అనిపించదు అనమాట. ఇక్కడైతే ఈ ప్లేస్ మొత్తం కొద్దిగా ఖాళీగా ఉందన్నమాట. దీంట్లో ఈ చిక్కుడుగా అంటే కదా గోరు చిక్కుడు, పందిరి చిక్కుడు కాదు, ఈ గోరు చిక్కుడు విత్తనాలు కొన్ని ఉన్నాయి. అలాగే పాలకూర, పాలకూర కాదు చుక్కకూర, అలాగే బెండకాయ విత్తనాలు అయితే ఉన్నాయి. నా ప్లేస్లో వేద్దామని. ఇదంతా కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట నేల. అలా ఇలా వాటర్ పెట్టేస్తే మా పెద్దోడి చేత ఇదంతా పారతోటి చెక్కిచ్చిన తర్వాత సాయంత్రం పూట వేద్దాంలే కొన్ని సీడ్స్ అయితే అని ఇదంతా వాటర్ ఎలాగో వస్తున్నాయి కదా నీళ్ళు, ఇదంతా చల్లేస్తే నేల బాగా నానుతుంది. చెక్కటానికి కూడా మా అబ్బాయికి ఈజీగా ఉంటుంది దవ్వటానికి అని ఇదంతా ఈ ఖాళీ ప్లేస్ మొత్తం తడిపేస్తున్నాం అనమాట నేను హర్షి పాప. ఈ వలగట్టున్నాం కదా అక్కడైతే చిక్కుడుగాయ ఆ మొక్కలైతే వేసున్నాం అనమాట. ఇప్పుడైతే హర్షి పాప అయితే హర్షి పాప వీడియో తీసినంతసేపు నేను తీశాను కదా, ఇప్పుడు హర్షి పాప అయితే తీస్తున్నాను అనమాట వీడియో. ఒకసారి నేను థంబ్నెయిల్ మీదకి పిక్ పెట్టుకోవాలి అంటే ఒక ఫోటో తీసుకోవాలి, కొంచెం వీడియో తీ అనంటే అటు ఇటు కదుపుతూ తీస్తుందనమాట. తానైతే ఎంతసేపు అయితే నేను వీడియో అయితే తీయొచ్చు. కానీ నేను నన్ను తీయమంటే కొంచెం చిరాకు పడుతుంది అనమాట. చూడండి వీడియో అయితే ఎలా తీసిందో. ఇక్కడైతే పట్ట అయితే కట్టేసాం కదా, బజార్ వైపు ఉంటుందన్నమాట మా ఇల్లు. అదంతా కనిపించకుండా ఆ తడికలకు కూడా నేను ఇలా పట్ట కట్టేసాను కదా. ఈ వాటర్ అయితే పడుతూ ఉన్నాం కాబట్టి ఆ మట్టి అంతా పట్టుకుంటే కొంచెం గలుసుగా ఉండకుండా అలా నీళ్ళు కూడా పెట్టేసి తడిపేస్తున్నాను అనమాట. చూసేదానికి బాగుంటుందని. అంతమందికి ఇదంతా గ్రీన్ అంటే నా బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక ఐదారు సంవత్సరాల నుంచి మేము గ్రీన్ పట్టు ఉంటుంది కదా, పొలాల్లో కడతారు. ఆ గ్రీన్ పట్టు అయితే కట్టుండేది. అదైతే మేము ఇక పూర్తిగా అయితే చినిగిపోయింది, తీసేసాము. ఇక డబ్బులు వేస్టే కానీ ఈ గాలి వానలు ఇదంతా వచ్చినప్పుడు, తుఫాన్లు కొట్టినప్పుడు అవి అయితే ఉండట్లేదు, చిరిగి పడిపోతున్నాయి అని. ఇవి అయితే నేను ఈ మండల తడికలు అయితే నేను మా అమ్మవారి తిరున అంటే దసరాకు ముందడే ఈ మండల తడికలు అయితే పెట్టిచ్చేసాను అనమాట. ఇప్పుడైతే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది. ఇక నా ఐదు కనీసం ఐదు సంవత్సరాల దాకా ఇక నా దిగులైతే లేదనమాట. ఈ తడికలు వచ్చేసి పెట్టేసాము కదా, ఒక్కొక్క తడికి వచ్చేసి ఆరు వందలు అనమాట. అయితే ఇందులో డబ్బులు పోయినా కూడా అవి పెట్టించేసాను. వాటికి కూడా అల్లించడానికి ఆ పందిరి చిక్కుడు, అలాగే బీరకాయ మొక్కలు అయితే వాటికి కూడా అల్లి అల్లిచ్చేస్తే ఇక లోపల ఉన్న వాళ్ళు కూడా బయటకైతే కనిపించరు అనమాట. పందిరి కూడా వేయాల్సిన అవసరం లేదు, బీరకాయ మొక్కలకైనా కాకరకాయకైనా ఈ పందిరి చిక్కుడికైనా. ఇప్పుడైతే ఆకుకూరకైతే నీళ్ళైతే పెట్టేసాను. అలాగే ఎక్కడైతే వంకాయ మొక్కలు ఉన్నాయి కదా, మా వారు పెట్టాడు. అయినా సరే ఈరోజే కదా మాకు ఖాళీ దొరికింది. నాకు ఉదయాన్నే వాటర్ పెట్టడం అయితే కుదరదు. ప్రతిరోజు మా ఆయనే నీళ్ళు పెడతాడు, చాలా ఇంట్రెస్ట్గా చేస్తాడు. మాకు కూడా ఇంట్రెస్టే, కానీ ఉదయం పూట అయితే కుదరదు అనమాట. ఆల్మోస్ట్ ఇప్పుడు నీళ్ళైతే పెట్టేసాను, నీళ్ళు కూడా ఆగిపోతాయి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.